ప్రేమతో ఆహ్వానిస్తూ అందరు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. మరి మన మేత్రాలతో పాటు మన మన గురువులు చాలా మంది మన గ్రామానికి వచ్చున్నారు. ఎంత భాగ్యం, ఎంత సంతోషం కదా. మరి మన గురువులందరిని కూడా ప్రేమతో ఒకసారి ఆహ్వానిద్దాం, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మన తండ్రి గారిని మన చేపల్ని చిన్న దేవాలయాన్ని ఆశీర్వదించాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా సంతోషం. ఈరోజు మనము మన ఈ గ్రామంలో యేసు తిరుహృదయ చిన్న దేవాలయమును పునరుద్ధరించుకొని నూతనపరుచుకొని దానిని ఆశీర్వదించమని ప్రార్థన చేయడానికి చేరి ఉన్నాం. మరి దేవుడు తన కృపను ఈ విధంగా మనపై కుమ్మరిస్తూ ఉన్నాడు. తన ప్రేమను మనకు చూపిస్తూ ఉన్నాడు. తన యొక్క సన్నిధిని మనకు అనుగ్రహిస్తున్నాడు. నేను మీతో ఉంటాను, మీ మధ్యలో ఉంటాను, మీ కొరకు ఉంటాను అన్నటువంటి దేవుడు ఈ దేవాలయ సన్నిధిలో మన కొరకు ఆయనే కొలువై ఉంటున్నాడు. దేవాలయము మన గ్రామంలో ఉందంటే ప్రభువే స్వయంగా మనతో ఉన్నాడు. అటువంటి దేవుడు గొప్ప దేవుడు, మనతో ఉండే దేవుడు, మన మొరను ఆలకించే దేవుడు, మన మనవిని స్వీకరించే దేవుడు, అన్నిటికీ మించి మనల్ని బాగు చేసే దేవుడు, మంచిగా నడిపించే దేవుడు, రక్షణను అనుగ్రహించే దేవుడు. అటువంటి గొప్ప దేవాలయము యేసు తిరుహృదయ దేవాలయము, ప్రభు యొక్క పవిత్ర హృదయము. ఇటువంటి బృహత్తర సందర్భములో ఈ దేవాలయాన్ని పునరుద్ధరించడానికి ఎంతో కృషి చేసినటువంటి మీ విచారణ గురువులు బాలరాజస్వామి గారికి మరియు మీ సహాయక విచారణ గురువులు సాగర్ ఫాదర్ గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. అంటే దేవాలయము పాడుపడి ఉంటే బాగుండదు, ఏదో ఒక విధంగా దాన్ని బాగు చేయాలి అన్నటువంటి ఆశతో సంకల్పంతో మీ గురువులు ఈ విధంగా తలపెట్టి ఉన్నారు. కాబట్టి మనందరిని దీవించమని, ఈ దేవాలయం నుండి ప్రభు మన గ్రామాలను, మన గ్రామాన్ని, మన గ్రామంలోని కుటుంబాలను దీవించమని వేడుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని ఈ దేవాలయాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థించుదాము. ప్రేమమయ సర్వేశ్వర పరలోక తండ్రి, నీకు స్తోత్రములు. ఓ ప్రభువా, మానవునితో ఉండడము మీకు చాలా ఇష్టము. మానవుని మధ్యలో జీవించడము మీ సంకల్పము.
ఆది నుండి కూడా మానవునితో ఉండాలని చిత్తగించి అనేక రూపాలలో మీ సన్నిధిని మానవునికి అనుగ్రహించడానికి మీకు స్తోత్రములు. ప్రత్యేక విధంగా పాత నిబంధనలు రకరకాల రూపాలలో ప్రజల మధ్యలో వసించిన మీరు మేఘస్తంభముగా, దీపస్తంభముగా, ఆత్మరూపములు జీవించిన మీరు మీ కుమారుని ఈ లోకానికి పంపించడం ద్వారా మీరే స్వయంగా మా మధ్యకు వసి వచ్చి ఉన్నారు, వసిస్తూ ఉన్నారు. ఇమ్మానుయేలు దేవునిగా మా మధ్యలో ఉంటున్నారు. మీకు స్తోత్రములు. ఇదిగో అటువంటి గొప్ప సన్నిధి, నీ సన్నిధిని బట్టి మీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఉన్నాము. మీ కృపను బట్టి ఈ యొక్క చిన్న దేవాలయాన్ని మేము పునరుద్ధరించుకుని ఉన్నాము. ఈ దేవాలయాన్ని దీవించండి. మీ కృపతో, మీ మహిమతో, మీ ప్రేమతో ఈ దేవాలయాన్ని పరిశుద్ధపరచండి. ప్రత్యేక విధంగా ఈ దేవాలయం ప్రవేశించి ప్రార్థించి ప్రతి ఒక్కరిని కూడా నీ కరుణతో, కృపతో దీవించమని, వారి కుటుంబాలలో ప్రేమ, శాంతి, సమాధానం సమృద్ధిగా దయచేయమని, మా ఈ గ్రామమును దీవించమని, మా గ్రామంలోని ప్రతి కుటుంబమును కూడా దీవించమని, చిన్నారి బిడ్డలకు జ్ఞానమును, విశ్వాసం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. యువత యువకులకు మంచి భవిష్యత్తు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. పెద్దలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. మా విచార గురువులకు పరిచర్య యందు ప్రేమతో నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ విధంగా మేమందరము ఒకే సంఘముగా మీ ప్రేమలో జీవించడానికి ఈ దేవాలయం మాకు ఉపకరించును గాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము
మీ రాజ్యం పరలోకమందు నెరవేరునట్లు.
భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మా శోధన యందు ప్రవేశింపనివ్వక
కీడును మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవరి ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వర మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడున్న మా మరణ సమయములో ప్రార్థించండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
ప్రభువు మీతో ఉండును గాక.
మీ ఆత్మతో ఉండును గాక.
సర్వశక్తి సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరినీ ఈ దేవాలయమును దీవించి ఆశీర్వదించి నడిపించుదురు గాక. ఆమేన్.
ఆమేన్.
డీన్ స్వామి గారు ముందుకు రండి.
Parish priest.
Tirumala Sagar పేరు వచ్చింది.
పర్వాలేరా.
విజయం.